Hello friends, how are you? ఈ వీడియో మా బాబా వాళ్ళ gest hous గురించి చూపిస్తా. ఇదొక ఐలాండ్లో ఉంది. చుట్టూ సముద్రమే, అలలు వచ్చి ఇంటికి తగులుతూ ఉంటాయి. నాకైతే అసలు ఈ సముద్రంలో మునగాలనుంది. అయ్య బాబాయ్ చలి, ఈ చలిలో మునగలేను. వీళ్ళకి ఎంత డబ్బుంటే సముద్రం ఒడ్డున ఇల్లు కట్టారో మీ ఊహకే వదిలేస్తున్నా. చుట్టూ నీళ్ళే, ఇంటి చుట్టూ నీళ్ళే. అదీకాక సముద్రంలో మునిగి మళ్ళీ స్విమ్మింగ్ పూల్ కట్టించుకున్నారు ఇక్కడ. ఈ స్విమ్మింగ్ పూల్లో కూడా మునుగుతారు. ఈ సముద్రంలో చేపలు కూడా ఒక్కొక్కసారి దగ్గరకు వచ్చే ఇంటి దగ్గరకు వచ్చేస్తాయి. చేపలు చాలా దగ్గరకు వచ్చేస్తాయి. చుట్టూ నీళ్ళే. సముద్రం ఒడ్డున ఎలా ఉందంటే ఇంటి లోపల ఎలా ఉందో చూపిస్తా. ఖచ్చితంగా వీడియో లాస్ట్ వరకు చూడండి. లోపల చూడండి, లోపల నుంచి కూడా వ్యూ అంత సూపర్గా ఉంటుంది. లోపల నుంచి కూడా చూడండి, లోపల కూడా ఎంత బాగుందో. లోపల విండోస్ నుంచి సముద్రం కనిపిస్తూ ఉంది. సో ఈ పక్క సోఫాలు వేసుకున్నారు. ప్రశాంతంగా హాయిగా ఈ పక్క కూర్చొని చాయ్ టీ లాంటివి తాగుతూ ఉంటారు. ఇప్పుడు దాకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో gest hous మొత్తం చూపిస్తా.